ముమ్మిడివరం నియోజకవర్గం తెలుగుదేశం జనసేన పార్టీలు ఉమ్మడి అభ్యర్థిగా దాట్ల బుచ్చిరాజు పేరును ఖరారు చేసిన సందర్భంగా Kakinada జిల్లా తాళ్లరేవు మండలం సుంకరపాలెం బైపాస్ జంక్షన్లో తెలుగుదేశం పార్టీ నాయకులు చీకట్ల నాగేశ్వరరావు, తాతపూడి నాగేశ్వరరావులు ఆధ్వర్యంలో కార్యకర్తలు, నాయకులు బాణసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం మురమళ్ళ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో బుచ్చిబాబుని కలిసి దుస్సాలువ, పూలమాలలతో సత్కరించి కేక్ కటింగ్ నిర్వహించారు.
నియోజకవర్గ ప్రజలందరికీ శుభదినం. ఎందుకంటే ఈ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత అయినటువంటి మన ప్రియతమ నాయకులు దాట్ల బుచ్చిబాబు గారికి ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటించడం అనేది చాలా సంతోషమైనటువంటి విషయం. ఈ విషయాన్ని ప్రకటించినటువంటి అధిష్టానానికి.
పవన్ కళ్యాణ్ గారికి, అలాగే చంద్రబాబు గారికి, లోకేష్ గారికి అందరికీ ముఖ్యంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ ఈ అభ్యర్థిని ప్రకటించడం పట్ల నియోజకవర్గ ప్రజలందరి తరఫున వారికి అభినందనలు తెలియజేస్తూ ఈయన గెలుపుకి అందరూ కృషి చేయాలని, అత్యధిక మెజార్టీ వచ్చే విధంగా అందరూ పట్టుదలతో పనిచేసి బుచ్చిబాబు గారిని గెలిపించుకోవాలని కోరుకుంటూ సెలవు.
అందరికీ నమస్కారం. మరి ముమ్మిడివరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఉమ్మడి ఉమ్మడి అభ్యర్థి ఉమ్మడి అభ్యర్థిగా మరి దాట్ల బుచ్చిరాజు గారిని మరి ప్రకటించడం పట్ల మరి మేము సంతోషం వ్యక్తం చేస్తున్నాము. అలాగే మరి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి మరి వారి మరి టికెట్ ప్రకటించిన సందర్భంగా వారికి కృతజ్ఞ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే మరి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు అందరం కలిసి మరి బుచ్చిరాజు గారి విజయానికి మరి కృషి చేస్తామని, మరి చాలా పట్టుదలగా కృషి చేస్తామని తెలియజేస్తున్నాము. అలాగే అలాగే మరి ప్రజలందరూ కూడా మరి అభివృద్ధి ప్రదాత, నిజాయితీ పరుడు అయినటువంటి బుచ్చిరాజు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా మరి ఈ సందర్భంగా కోరుతున్నాను.